మనం ఖచ్చితంగా బాగా రాసినటువంటి దానికి వస్తుంది. ఆ సబ్జెక్ట్ను చూస్తానే, ఆ పేపర్ చూస్తానే ఒక అపీరెన్స్ వస్తుంది మన. కాబట్టి ఆ విధంగా హ్యాండ్ రైటింగ్ కూడా నాకు సార్ ప్రాక్టీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు నేను స్లేట్, ఇక్కడ స్లేట్ ప్రాక్టీస్ అనేటువంటిది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినారు సార్. ఆ స్లేట్లో ప్రాక్టీస్ చేశాను. ఇంకా వన్ ఆర్ టూ డేస్ కనుక నేను ప్రాక్టీస్ చేసినట్లయితే words ఫార్మేషన్ కూడా కంప్లీట్ చేయగలుగుతా అంటున్నాను. ఇదండి ఈ సిక్స్ డేస్లో నేను ఇక్కడ నేర్చుకున్నటువంటి ప్రోగ్రాము. ఈ విధంగా మాకు ట్రైనప్ చేసి నేను కూడా అక్కడ చెప్పగలుగుతాననేటువంటి ధైర్యం ఇచ్చినందుకు భాస్కర్ రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విషయాన్ని ఇంకా శిక్షణలు అనేటువంటివి జరుగుతున్నాయి. పదహైదో తేదీ, పదహారో తేదీ ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క ట్రైనర్స్కు బ్యాచ్ బ్యాచ్లుగా వాటిలోకి వచ్చి మనము ట్రైనప్ అయినట్లయితే మన పిల్లలకు కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఖచ్చితంగా తెలుగులో తప్పులు లేకుండా చదవడం రాయడం అనేది నేర్పించగలుగుతాం. అట్ the same time అలా నేర్పించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత అనేటువంటిది కూడా మనం ఖచ్చితంగా బాగా చదువుతున్నారు, అలవోకంగా చదవడం వేరు, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తప్పులు లేకుండా అలవోకగా ఖచ్చితమైనటువంటి విధానాన్ని పాటలు ఫాలో అవుతూ చెప్పినప్పుడు దానికి అర్థవంతంగా స్పష్టంగా చెప్పగలుగుతామండి. అలా లేకుండా ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్పేసినాం అయిపోయింది అనేటువంటి ఫీలింగ్ వస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ ట్రైనింగ్ అందరూ కూడా తీసుకొని సక్సెస్ అవుతారని చెప్పి భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.